హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డని అనితని, అగ్రికల్చర్. చూడండి ఫ్రెండ్స్, మా వరి చేను ఏ విధంగా అయ్యింది, ఎలా ఉందో. బోర్ల నీళ్లు లేవు, మొత్తం ఇగ ఎండిపోతుంది చేను మొత్తము. ఇక ఎన్ని మందులు కొట్టినాను కూడా ఇలా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. ఈ రైతు కష్టాలు మాత్రం ఎప్పటికీ తప్పయి. ఇంకా చూడండి, ఇన్ని లాగోడు పెట్టి, ఇన్ని ట్రాక్టర్ కిరాయిలు, మనుషులకు నారు వేసుకోము ఇంతగానం పెడితే కూడా అసలు ఈ పరిస్థితి ఇలా ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. ఇంకా మీకు తెలిస్తే చెప్పండి, ఏమేం మందులు కొట్టాలో. మరి ఇట్లా రెడ్డుగా ఎందుకు అయింది చూసి, మీ సైడ్ కూడా ఇలా ఉందో ఎలా ఉందో చూసి చెప్పండి. మీరు ఏమేమి మందులు కొట్టారో ఇక చూడండి ఫ్రెండ్స్. ఎట్లుంది రెడ్డుగా. మందులు ఒకసారి యూరియా, ఒకసారి డిఏపి, మళ్ళా పై మందు, అన్నీ మందులు కొట్టినా కూడా ఇలా ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, ఇక చూడండి, ఇక రెడ్ ఎలా అయిందో. మీ సైడ్ ఏమేమి మందులు కొడతారో చూసి చెప్పండి. ఇలా అయింది ఏమంటే ఇప్పుడు ఎండలు కొట్టి బోర్లలో నీళ్ళు కూడా లేవు. అట్లా ఇట్లా లాసు, అట్లా బోర్ల నీళ్ళు లేకపోవడం అట్లా లాసు. చూడండి ఫ్రెండ్స్, ఎలా అయిందో. ఏసీలలో ఉన్న వాళ్ళు, కార్లలో ఉన్న వాళ్ళు ఈ రైతు కష్టం వాళ్ళకేం తెలుస్తుంది? చూడండి, వాళ్ళకు క్వింటాల్కి 1900, 2000 అలా కావాలి వాళ్ళకు. ఈ రైతులకేమో ఇట్లున్నది కష్టం. చూడండి ఫ్రెండ్స్.
ఇగో నీళ్ళు లేక ఇలా అయిపోయింది చేను మొత్తం. ఇలా అయింది మా పరిస్థితి చూడండి ఫ్రెండ్స్. చేనుకు వస్తే అసలు ఇలా అయిపోయింది. చేసిన పంట మనకు పచ్చదనం మనకు మంచిగా కనిపిస్తే సంతోషం అనిపిస్తుంది. ఇలా అయిపోతే ఎట్లా అనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. చేను ఎలా అయ్యింది, ఈ విధంగా అయ్యింది. ఎన్ని మందులు కొట్టినా కూడా ఇలా అయిపోతుంది. ఏం చేయాలి? ఇగో చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇక ఇలా అయ్యింది మొత్తము. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మరి మీరు ఏమేమి మందులు కొడతారు, మీ సైడ్ ఎలా ఉందో వరి పంట కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి, ఓకే.